నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విద్యుత్ రంగ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్లు, కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా క్రమబద్ధీకరించాలని తెలంగాణ రాష్ట్ర పవర్ ఎంప్లాయీస్ 1535 యూనియన్ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ డివిజన్ పరిధిలోని యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర యూనియన్ అధ్యక్షుడు క్రేప్ ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ, విద్యుత్ శాఖని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం విరమించుకోవాలని, మీటర్ రీడర్స్, స్టోర్ కీపర్లను క్రమబద్ధీకరించాలని కోరారు. ప్రైవేటీకరణ చేస్తే తమ బ్రతుకులు రోడ్లపై పడి జీవితాలు విచ్ఛిన్నమవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు.
కాస్త ఇటు చూడండి అందరూ ప్లీజ్. ఫోన్ లేదు.
నేను నెక్స్ట్ టైం పెట్టకండి ప్రశ్న. ఫోటో కోసమే ఫస్ట్ ప్రకారం.
ఈరోజు మరి ప్రైవేటీకరణ చేయబోతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ప్లీజ్ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపాలని మేము సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మరి భట్టి గారు, మా పవర్ మినిస్టర్ అయిన భట్టి విక్రమార్క సార్కి ఇస్తున్నాము, మరి సీఎండి గారికి ఇస్తున్నాము. మరి ప్రైవేటీకరణ చేస్తే ఈరోజు మా ఉద్యోగాలు, మేము మా ఫ్యామిలీలు అందరం రోడ్డు మీద పడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఫ్రెండ్లీ గవర్నమెంట్ అన్నది, మరి ఆ రోజు ఎన్నో హామీలు ఇచ్చింది. ప్రైవేట్ మీటర్ రాని కానీ ఆర్టిషన్స్ కానీ అందరు కార్మికులను రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పారు. మరి ఈ రోజు వరకు ఏమి కూడా చేయని పరిస్థితికి ఉంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మరి అది ఏదైతే ఆ ప్రైవేటీకరణ ఏదైతే ఇమ్మీడియట్ గా ఆపాలనేసి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.